Audio Jungle.
ఏముంది ఈసారి ఎలాగా మీరు ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు? నా నేనేంటిదంటే మన గల్లీ డెవలప్మెంటే మన డెవలప్మెంట్. నేను ఎందుకొరకు రావాలనుకుంటున్నానంటే మన దగ్గర ప్రతిదీ డ్రైనేజ్ సిస్టమ్ చూడండి ఎలా ఉంది, రోడ్స్ ఎలా ఉన్నాయి, శానిటైజింగ్ అయితే ఇక్కడ కాదు, డ్రై తాగటానికి నూ నీళ్ళు కూడా ఇక్కడ మంచిగా లేదు. నేను అదే ఒక్కసారి మాకు ఓటేసి అవకాశం ఇవ్వండి, మీ ఏ పనైనా మేము చేస్తాము. నేను నా తరపున మన మహిళల కొరకే కొన్ని స్కీమ్స్ పెట్టిన course, free beautician course, free computer classes, free makeup artist course and drainage system developments, road developments, clean water and sanitizing, free ambulance service for pregnant women. Every six మంత్స్కి మన దగ్గర మెడికల్ చెకప్ అవుతుంది. ఒకసారి మాకు కూడా
Aimim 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 Aimim.
జిందాబాద్ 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 జిందాబాద్. నమస్కారం, నా పేరు షాహిన్ బేగం. నేను వార్డ్ నెంబర్ ట్వంటీ నుండి Aimim పార్టీ నుండి పార్టిసిపేట్ చేస్తున్నాను కౌన్సిలర్ ఎలక్షన్లో. మీ యొక్క అమూల్యమైన ఓటు నన్ను వేసి గెలిపించగలరని నా యొక్క మనవి. నేను కొన్ని స్కీమ్స్ పెట్టాను మన గల్లీ అభివృద్ధి కోసం. మన ఆడపిల్లలు కూడా మన సరిత ఒక అడుగు ముందుకెయ్యాలి, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడాలన్నట్టు ఫ్రీ టైలరింగ్ కోర్స్ ఉంటుంది మన దగ్గర, free beautician course and makeup course. నా పేరు ఐరా కూడా ఉంది, బ్యూటిషియన్ నేను నేర్పిస్తాను. మీరందరికీ మన వార్డు వాళ్ళకి ట్వంటీ నెంబర్ వాళ్ళకి ఫ్రీగా నేర్పిస్తాను ఇవన్నీ. ఫ్రీ కంప్యూటర్ క్లాసెస్ ఉంటాయి, ఫ్రీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ ఉంటాయి, డ్రైనేజ్ సిస్టమ్ అండ్ డెవలప్మెంట్స్ ఉంటాయి, రోడ్డు డెవలప్మెంట్ కూడా ఉంటుంది. మన దగ్గర చాలా ఏముంది ప్రాబ్లం అంటే డ్రైనేజ్ సిస్టమ్ చాలా బేకార్ ఉంది. అది మంచి కావాలంటే మన గల్లీలో ఎవరు ఉంటారు వాళ్ళకి ఓటు వేసి మనది గెలిపించాలని నా యొక్క మనవి. మన ఓటు మన హక్కు, మన హక్కుని ఇలా ఉపయోగించాలి, ఇలాంటి వ్యక్తికి వేయాలి. ఆ వ్యక్తి ముందలికి వెళ్ళి మన పని చేస్తారా చేయరా, ఆ వ్యక్తిని మనం ఎన్నుకోవాలి. ధన్యవాదములు. మీ యొక్క అమూల్యమైన ఓటు నన్ను వేసి గెలిపించగలరని నా యొక్క మనవి.
పతంగ్ గుర్తుకే, పతంగ్ గుర్తుకే. Aimim Aimim.